హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, మా ఇంటి దగ్గర అయితే ఇంత అయితే చెత్త అంతా ఎట్లని చూసారు కదా, చెట్లు అయితే ఇట్లా పెరిగిపోయినాయి. బయటికి పోవాలంటేనే భయమైతా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడే పాములు వచ్చేస్తూ ఉంటాయి. ఇది చూడండి, మా కుక్క పిల్ల వచ్చేసి పురుగు దొరికింటే దాన్ని తీసుకునేసి చంపుతా ఉంది. ఇట్లా పిల్లుల్ని కుక్క పిల్లల్ని సాకితే సీబిల్లుల్ని కుక్క పిల్లల్ని ఎక్కడుండే ఏటు వచ్చినా కూడాను పట్టుకొని చంపేస్తాయి అవి. మా ఇంటి దగ్గర ఇంత సీదారం అయిపోయింది చూసారు కదా. ఇంకా పక్కన వాళ్ళు ఎవరో జేసీబీ పిలిపించినారు వాళ్ళ ఇంటి దగ్గర క్లీన్ చేపించేకి. అందుకోసం మేము కూడా మా ఆయన ఇదంతా క్లీన్ చేయమని చెప్పేస్తున్నారు. చాలా అంతా సీదారం అయిపోయింది చూడండి. గబ్బు చెట్లు అంతా పెరిగేసి ఎంత చెత్త చెత్త ఉందో. పూల చెట్టు ఉందాడ, పూలు పిక్కొని పోవాలన్నా కానీ భయం వేస్తూ ఉంటుంది. ఇక్కడ పాములు ఎక్కువైపోయినాయి, అన్నీ నాగుపాములే. చాలా అందరూ ఇండ్లు కాంపౌండ్లకు కూడా వచ్చేస్తున్నాయి. అందుకోసమే అందరూ ఇండ్ల దగ్గర అయితే ఇట్లయితే స్వచ్ఛభారత్ చేసేస్తా ఉన్నారు. ఈ రోజంతా ఇదే పని మాకైతే. చూసారు కదా, ఇంటి దగ్గర ఇది వేరే వాళ్ళది సైట్లు అయితే ఇంకా మా మన ఇంటి పక్కల చుట్టుపక్కల ఇట్లా క్లీన్గా పెట్టుకొనేస్తే మనకే బాగుంటుంది కదా. దోమలు, పాములు, ఈ ఎలుకలు ఇవంతా వచ్చేస్తూ ఉంటాయి. అవంతా ఏం రాకోకుండా ఇట్లా అంతా క్లీన్ చేపించేస్తే మనము ఇంటి దగ్గర సైట్లు ఎవరో కొనేసి పెట్టేసి వెళ్ళిపోయి ఉన్నారు. కానీ అంతా చింజల చెట్లు అంతా పెరిగేసి, గబ్బు చెట్లు అంతా పెరిగేసి, కాంగ్రెస్ చెట్లు అంతానా మనకి ఎక్కువ సిదారం అయిపోతే పాములు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి, ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి మనకి. ఇట్లా మనము క్లీన్ చేపించుకొనేస్తూ ఉంటే ఇవన్నీ కూడా ఏటివి రావు. దోమలు అంటే ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి, వర్షం వస్తే చాలు చాలా వచ్చేస్తూ ఉంటాయి. ఇట్లా చెట్లు పెరిగిపోతే ఎవరెవరి ఇండ్ల దగ్గర వాళ్ళైతే ఇట్లా క్లీన్ చేపించుకొనేస్తే మన హెల్త్ బాగా కాపాడుకొనొచ్చు. మనం బయటకు పోయినా కూడా భయం లేకుండా బయటకు పోవచ్చు, పాములు ఏమీ లేకోకుండా. మా ఇంటి దగ్గర అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి, కనపడుతూనే ఉంటాయి పాములు. ఇంటి ముందర మేము అక్కడ కూర్చొని ఉన్నా కానీ మా కండ్లెదురుగానే పోతూ ఉంటాయి నాగుపాములు, పెడిగెత్తుకొని పోతూ ఉంటాయి. అందుకోసం మా ఆయన ఇదంతా క్లీన్ చేపించేస్తా ఉన్నారు. చూడండి, జేసీబీ పెట్టేసి ఇదంతా ఎంత క్లీన్గా అన్నీ క్లీన్ చేపించేస్తా ఉన్నారు. ఇక్కడ ఇంటి సుత్తూర ఈ సైడ్ అయితే ఇట్లా చేస్తా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అన్న తరకారీ అన్న వస్తారు కదా, వాళ్ళైతే సీమ్ సప్ పెట్టుకొనేసిండ్రి. కంపులు వేసేసి ఎక్కువ అంతా చాలా గలీజ్ అయిపోయేసింది. పోతే పోన్లే ఆవులు ఉండే పెట్టుకొని అని చెప్పేసి మేము కూడా ఊరికే ఉంటుంది. ఇంకా ఇంటి పక్కనే అయినా కూడా పూలు పీక్కొని కూడా అవుతూ ఉండలేదు, చాలా అయిపోయింది, పాములు ఎక్కువ అయిపోతుండే. అందరూ చెప్తున్నారు ఈరోజు మేము చూసాం, ఈరోజు మేము చూసామని చెప్పేసి. ఇంకా మాకి ఇంకా అసలు చాలా అయిపోయింది. వేరే వాళ్ళు ఇట్లా క్లీన్ చేపిస్తుంటే మేము కూడా గిట్లా వచ్చింది కదా జేసీబీ అని చెప్పేసి మేము కూడా పిలిపించేస్తున్నాము. ఈరోజు అంతా స్వచ్ఛభారత్ పెట్టుకొనేస్తున్నాము. చూడండి ఎంత క్లీన్ చేసేస్తుంది ఇదంతా. ఇట్లంతా ఇంటి దగ్గర క్లీన్గా ఉంటే మనకే బాగుంటుంది. దోమలు అనేది రాకుండా అయిపోతాయి. దోమలు కొట్టేస్తే మనకి చూడండి చాలా హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంటాయి. ఆ సైడ్ అయితే అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా ఈ సైడ్ వచ్చేసి ఇంటి పక్కనే ఇది, అదైతే ఇంటి ముందర రోడ్డు ఆ పక్కన ఉంది, అది క్లీన్ చేపించేస్తున్నాము. ఇది వచ్చేసి ఇంటి పక్కనే ఇది చూడండి. ఇక్కడ కూడా క్లీన్ చేపించేసేసేలా. ఇంకా సాయంత్రం అయిపోయింది చూడండి, గొర్రెలు మేకలు అన్నీ పోతా ఉన్నాయి.
వీటికైతే ఇప్పుడైతే బాగుంటాయి ఇట్లా పరాడెక్కి జాగా. వీటికి కూడా అంతే భయం వేస్తూ ఉండే. ఇట్లంతా అంతా చాలా గలీజ్గా అయిపోయింటే చెట్లు అంతా పెరిగేసి అవి కూడా పరడేకి అయితే ఉండలేదు. ఇది చూడండి, ఇదైతే ఈ సైడు ఇంటి పక్కనే ఇదంతానా, ఇది క్లీన్ చేపిచ్చేస్తున్నాము. చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయి ఈ ఎద్దులు అయితే. భయమైతుంది వీటిని చూస్తే ఏడపోటు చేస్తాయని చెప్పేసి ఆయన అయితే పట్టుకొని పోతా ఉన్నారు. ఆ జేసీబీ వచ్చింటే బెదురుతాయి అని చెప్పేసి సౌండ్కి అవి పట్టుకొని పోతా ఉన్నారు. ఇంకా ఇది క్లీన్ చేసేస్తా ఉన్నారు. దీనికి వచ్చేసి వాళ్ళు పదహారు వందల డబ్బులు అయితే తీసుకున్నారు. కొద్దిసేపుకి ఇదంతా క్లీన్ చేసేదానికి మా ఆయన డబ్బు పోతే మేలా అని చెప్పేసి డబ్బులు ఇంకా ఎంతనా కానిలేండి అని చెప్పేసి అంతా క్లీన్ చేపించినారు. అందరూ అయితే ఎంత బాగా క్లీన్ చేపించేస్తున్నారు. అందరి ఇంటి దగ్గర ఇట్లే క్లీన్గా పెట్టుకుంటే దోమలు లేకుండా సీదారం లేకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరైతే ఎప్పుడు మంచి పనే చేస్తూ ఉంటారు చూడండి. లేదంటే మనుషులు పెట్టన్నా క్లీన్ చేపించేస్తూ ఉంటారు. మీ ఇంటి దగ్గర అయితే ఈ ఏరియాలో అయితే మీ ఇంటి దగ్గర ఎంత బాగుంటుందో అందరి ఇంటి దగ్గర ఇట్లా ఉండేలేదో అని చెప్పేసి ఇట్లా దారిన పోయే వాళ్ళంతా కూడా అంటూ ఉంటారు. చూసారు కదా, ఇదైతే మా ఆయన ఎప్పుడు అంతే ఇంటి దగ్గర అయితే క్లీన్గా ఉండాలా. మాకు భయం వేస్తూ ఉంటుంది, పాములు ఎక్కువ అయిపోతూ ఉంటాయి, అంత ఖాళీ సైట్లు కదా. చూడండి ఎంత క్లీన్గా అయితే అయిపోయింది, స్వచ్ఛ భారత్ అయిపోయింది. మీరు కూడా అంతే ఇలా క్లీన్ చేసుకోండి, హెల్త్ చాలా బాగా చూసుకోండి.